ఓపెన్ చేసిన తర్వాత ఇమీడియట్గా మనకి స్క్రీన్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది. సో ఇందులో మనకి S C corporation, S T corporation, B C, M B C, అదేవిధంగా బీసీ ఫెడరేషన్ ఇవన్నీ కనిపిస్తూ ఉంటాయి. సో ఇందులో ముఖ్యంగా మనం ఏ కమ్యూనిటీకి చెందిన వాళ్ళమైతే దాన్ని సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. నేనైతే బీసీ కమ్యూనిటీ కాబట్టి బీసీ కార్పొరేషన్ రిజిస్ట్రేషన్ లింక్ అని ఓపెన్ చేస్తున్నాను. క్లిక్ చేసిన తర్వాత మనకు కొత్త పేజ్ ఓపెన్ అవుతుంది. ఇందులో మనం B C registration form for B C corporation అని కనిపిస్తుంది. దీంట్లో name as per the Aadhaar, ఆధార్లో మన నేమ్ ఏ విధంగా అయితే ఉందో దాన్ని ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. దాని తర్వాత Aadhaar number, food security card, ఒకవేళ రేషన్ కార్డు ఉన్నట్టుంటే, అంటే రేషన్ కార్డు ఉన్న వాళ్ళు మాత్రమే దీనికి అర్హులు. సో రేషన్ కార్డు ఉన్న వాళ్ళు ఇక్కడ ration card details, so ration card వాళ్ళు ఇక్కడ రేషన్ కార్డ్ డీటెయిల్స్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. దాని తర్వాత నెక్స్ట్ చూసి ఇక్కడ బెనిఫిషరీ టైప్ అని అడుగుతుంది, లబ్ధిదారుని రకము. సో మనం ఇది క్లిక్ చేయగానే ఇక్కడ మనకి ఇండివిజువల్ అని వస్తుంది. సో దీన్ని ఇండివిజువల్ సెలెక్ట్ చేయాలి. దాని తర్వాత సెలెక్ట్ అసిస్టెన్స్ టైప్ అని వస్తుంది, ఆర్థిక సహాయం రకం అడుగుతుంది. బ్యాంక్ లింక్డ్ స్కీమ్ అని సెలెక్ట్ చేయాల్సి ఉంటుంది. దాని తర్వాత సెక్టార్, ఏ సెక్టార్ అని అడుగుతుంది. సో మనం అగ్రికల్చరల్ సెక్టరా, agro based, animal husbandry, హార్టికల్చరా, ఇండస్ట్రియలా, లేకపోతే మైనర్ ఇరిగేషన్, ట్రాన్స్పోర్ట్. నేనైతే యానిమల్ హస్బెండరీ సెలెక్ట్ చేస్తున్నాను. చేసిన తర్వాత మళ్ళీ ఇందులో మనకు స్కీమ్స్ అడుగుతుంది. బఫెలోస్ అని, బుల్లక్ కార్ట్స్ అని, కౌస్ అని, డైరీ, ఎగ్స్, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా అడుగుతుంది. నేనైతే ఫిష్ బిజినెస్ అని సెలెక్ట్ చేస్తున్నాను. చేసిన తర్వాత వీరు చూపిస్తున్నారు మనకు మినిమం యూనిట్ కాస్ట్ ఎంత, అదేవిధంగా మ్యాక్సిమం యూనిట్ కాస్ట్ ఎంత అని చూపిస్తున్నారు. దీన్ని చూపించిన తర్వాత దీన్ని మనం క్లిక్ చేయడం వల్ల మనం ముందుకు వెళ్ళిపోతాము. సో అక్కడ నుండి మన అప్లికేషన్ ప్రాసెస్ అనేది కంప్లీట్ అవుతుంది. Thank you.